న్యూస్ ఇప్పుడు తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. భరణి రీఎంట్రీ ఫిక్స్, శ్రీజకు ఎంతు ఎందుకింత అన్యాయం? తెలుగు బిగ్ బాస్ తొమ్మిదో సీజన్ మొదలై యాభై రోజులు అవుతుంది. ఇప్పటికీ అసలు సిసలైన విన్నర్ విన్నింగ్ క్యాండిడేట్ వీళ్ళే అనేలా ఒక్కరూ లేరు. అంతో ఇంతో తనుజపై హోప్స్ ఉంది. కళ్యాణ్ కూడా నెగిటివిటీని పాజిటివిటీగా మార్చేస్తున్నాడు. ఇమాన్యుయల్ ఆల్రౌండర్ అని అసలు నామినేషన్లో లేకపోవడం తనపై పెద్ద మైనస్ అవుతుంది. రీఎంట్రీ ఇంతలో ఆటను మరింత రసవత్తరంగా మార్చేందుకు రీఎంట్రీ అంటూ ఓ హోప్స్ తీసుకొచ్చాడు. బిగ్ బాస్ షోలో మొదలైన తర్వాత అన్ని ఎంట్రీలు వచ్చాయి. అగ్ని పరీక్ష నుంచి మూడో వారం దివ్యను హౌస్లోకి పంపారు. తర్వాత సంజనకు మిడ్ వీక్లో ఎలిమినేట్ చేసి వీకెండ్లో మళ్ళీ లోపలికి పంపించారు. ఆ తర్వాత ఆరుగురు వైల్డ్ కార్డును తీసుకొచ్చారు. వారు లోపలికి వస్తే వస్తేనే శ్రీజను ఎలిమినేట్ చేశారు. ఆ మరుసటి వారమే మరి భరణి ఎలిమినేట్ కూడా అయ్యారు జరిగింది. అయితే భరణికి నిజంగానే తక్కువ ఓట్లు పడ్డాయి అని ప్రేక్షకుల్లో కొంత అనుమానం ఉంది అంటూ శ్రీజ ఎలిమినేట్ అన్ ఫెయిల్ అంటూ సోషల్ మీడియాలో అభిమానులు ఆగ్రహంతో ఊగిపోయారు. తను రీఎంట్రీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ బిగ్ బాస్ కాదా దాకా వెళ్ళి కానీ అడగగానే పంపించే బిగ్ బాస్ ఎందుకు అవుతాడు? ఇంకేందో కొత్తగా కాదు చెత్తగా ఆలోచించాడు. శ్రీజతో పాటు భరణిని హౌస్లోకి పంపించాడు. వీళ్లకు హౌస్ హౌస్లోకి గేమ్ బయటే ఓటింగ్ పెట్టాడు.